బుల్లెట్ కన్నా బ్యాలెట్ మిన్న అంటున్న తాడిపత్రి యువకులు. ఈ విషయాన్ని ప్రతి ఒక్క ఓటరుకు తెలియజేసే విధంగా తాడిపత్రి యువకులు వినూత్న ఆలోచన చేశారు. అనంతపురం జిల్లా తాడిపత్రి పట్టణంలోని అనంతపురం రోడ్డులో ఉన్న యాక్సిస్ బ్యాంకు పక్కలో ఉన్న తాత tea stall and tiffin centre నిర్వాహకులు వినూత్న ఆలోచనకు తెరతీశారు. ప్రస్తుతం 13వ తేదీ సోమవారం జరుగుతున్న ఎన్నికలకు ప్రతి ఒక్క వ్యక్తి ఓటు వేసి ఆ ఓటును వినియోగించుకునే విధంగా ప్రతి ఒక్క వ్యక్తి ఓటు వేయాలని, ఓటు వేసిన ప్రతి ఒక్క వ్యక్తి సోమవారం రోజు సాయంత్రం తాత టిఫిన్ సెంటర్కు వచ్చిన వెంటనే వారు ఓటు వేసినట్లుగా ఏలుకున్న సిరా చుక్కను చూపించడంతో వారికి టిఫిన్ ఉచితంగా ఇవ్వబడును అంటూ ఆ నిర్వాహకులు తెలిపారు. ఇలాంటి ఆలోచన చేస్తున్న ఆ యువతను తాడిపత్రి పట్టణ మరియు నియోజకవర్గ ప్రజలు ప్రశంసల జల్లు కురిపిస్తున్నారు. ఏది ఏమైనా తమదైన శైలిలో ఇలాంటి యువత ఇలాంటి నిర్ణయం తీసుకోవడంపై చాలామంది ప్రశంసల జల్లు కురిపిస్తున్నారు.
నా పేరు ప్రశాంత్. తాడపత్రి మండలంలో యాక్సిస్ బ్యాంక్ పక్కన మేము తాత టిఫిన్స్ అనే టీ అని రన్ చేస్తున్నాము. రేపు అందరూ ఎలక్షన్స్లో ఓటుకు వినియోగించుకుని కోరుకుంటున్నాము. తర్వాత వినియోగించుకున్న తర్వాత మా మందుగా ఎవరైతే ఓటేశారో వారందరికీ రేపు సాయంత్రం మా తాత టిఫిన్ సెంటర్ నందు ఉచితంగా టిఫిన్ ప్రొవైడ్ చేస్తున్నాము. ఇవి అవకాశాన్ని అందరూ వినియోగించాల్సింది కోరుకుంటున్నాము. అలాగే ఎవరైతే సిరాచుక్క చూపిస్తారో వాళ్ళందరికీ రేపు టిఫిన్స్ మేము ప్రొవైడ్ చేయగలము. ప్రతి ఒక్కరు సిరాచు గుర్తు చూపించాలని కోరుకుంటున్నాము.